గడిచినటువంటి 4 సంవత్సరాలుగా రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర ప్రగతి, ఇలాగ అనేక అంశాలకు సంబంధించి ఇప్పుడే ఒక సమావేశంలో మాట్లాడడం కూడా జరిగింది. ముఖ్యంగా ఒక రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాన్ని మాట్లాడినప్పుడు సహజంగా ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి GSDP growth rate ఏ రకంగా ఉన్నది అనేటువంటిది ఒక ప్రామాణికం. 2019లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకునేటువంటి సమయానికి 22వ స్థానంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఈరోజు దేశంలోనే నెంబర్ 1 స్థానం 11.43% గ్రోత్ రేటుతో 1వ స్థానంలో ఉండడం, అలాగే పర్ క్యాపిటల్ ఇన్కంలో 17వ స్థానంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఈరోజు 9వ స్థానానికి రావడం, ఇవన్నీ కూడా మేము నోటితో చెప్పేటువంటి లెక్కలు కాదు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి స్టాటిస్టిక్స్ రిపోర్ట్స్లో పొందుపరిచినటువంటి ర్యాంకింగ్స్లో వచ్చినటువంటిది. అలాగే is of doing బిజినెస్లో గడిచినటువంటి 3 సంవత్సరాలుగా భారతదేశంలో నెంబర్ 1 స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉండడం అనేటువంటిది, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర అభివృద్ధికి ఇవన్నీ ప్రామాణికం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్ని ఏ రకంగా సద్వినియోగం చేసుకోవాలి, మనకున్నటువంటి 974 కిలోమీటర్ల సముద్ర తీరం వెంబడి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయాలన్నప్పుడు 3 పోర్టుల నిర్మాణం ఇప్పటికే మొదలుపెట్టాం. దాదాపు 14,000 కోట్ల రూపాయలు ఆ పోర్టుల కోసం వెచ్చించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. 10 ఫిషింగ్ హార్బర్లు కడతా ఉన్నాం. దాంతోపాటు ఒక భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇప్పటికే పనులు మొదలయ్యాయి. మరో 24 నెలల్లో దాన్ని కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. 3 ఇండస్ట్రియల్ కారిడార్స్, విశాఖపట్నం చెన్నై, చెన్నై బెంగళూరు, బెంగళూరు హైదరాబాద్కి సంబంధించినటువంటి 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ అభివృద్ధి చేసి ఆ కారిడార్స్ వెంబడి దాదాపు 45,000 ఎకరాల ఇండస్ట్రియల్ ల్యాండ్స్ని ఎక్వైర్ చేసి దేశంలో అనేక మంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది పారిశ్రామికవేత్తలకి అనువుగా ఉండేటువంటి విధంగా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఈరోజు 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్ తిరుపతి కానీ, లేదా కొప్పర్తి ముఖ్యమంత్రి గారి జిల్లా అయినటువంటి కడప జిల్లాలో కానీ, లేదా ఐటీకి సంబంధించి ఈరోజు విశాఖపట్నంలో పెద్ద ఎత్తున IT ఎగుమతులు 2019లో 800 కోట్ల రూపాయలు ఎగుమతులు ఉన్నటువంటి IT ఈరోజు దాదాపు 1900 కోట్ల రూపాయలకి ఎదిగినటువంటి పరిస్థితులు. అండ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తున్నటువంటి ఎక్స్పోర్ట్స్ ఆల్మోస్ట్ 2021-22 కానీ 2022-23 కానీ తీసుకుంటే $19 బిలియన్ అంటే 1,50,000 కోట్ల రూపాయలు ఎగుమతులు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినాయి. అది వేరియస్ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ దీంట్లో కానీ, లేదా ష్రింప్ కానీ, లేకపోతే ఫిష్ కానీ, వీటి అన్నిటికన్నీ సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్. అండ్ భారతదేశంలో నెంబర్ 1 స్థానంలో కోకోవా, అది కాఫీకి సంబంధించినటువంటి కోకోవా అనేటువంటిది ఆల్మోస్ట్ 80% భారతదేశం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచే కల్టివేట్ అయ్యి ఎక్స్పోర్ట్ అవుతున్నటువంటి సందర్భాలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆల్మోస్ట్ 49 మినరల్స్, రిచ్ మినరల్స్ ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇలాగ ఇవన్నీ కూడా వెలికితీసి వీటన్నిటికి సంబంధించినటువంటి ఆధారంగా అనేక పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీని ఏర్పాటు చేయాలి, ఉన్నటువంటి వారికి మరింత సౌకర్యాన్ని కల్పించాలి. దాంతోపాటు గ్రీన్ ఎనర్జీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా పెద్ద ఎత్తున మొన్న జరిగినటువంటి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో 13.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులకి ప్రముఖ పారిశ్రామికవేత్తలు అందరూ ముందుకొచ్చారు. అందులో దాదాపు 8 లక్షల కోట్ల రూపాయలు గ్రీన్ ఎనర్జీ మీద ఇన్వెస్ట్ చేయడానికి అదానీ కానీ, అంబానీ కానీ, లేదా ప్రముఖ సంస్థ గ్రీన్ కో లాంటి సంస్థలు ఇంటిగ్రేటెడ్ పవర్ ప్లాంట్స్ ఈరోజు పిన్నాపురం, కర్నూలులో ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అది ప్రపంచానికే ఆదర్శమైనటువంటి ఒక గొప్ప integrated hydro pump storage project. ఇవన్నీ పెద్ద ఎత్తున గడిచినటువంటి 4 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో జరుగుతూ ఉన్నాయి. మరింతగా రానటువంటి కాలంలో రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాల్సిందిగా మరొకసారి మీ ద్వారా కోరుతా ఉన్నాం.